చివరి రోజు పూజలో భాగంగా కనక మహాలక్ష్మి గుడిలో చన్నీళ్లతో స్నానం చేసి గుడి మెట్లకు బొట్లు పెడుతూ ఉంటే ఇకప్పుడు విహారి, ఎందుకు కనక మహాలక్ష్మి ఇదంతా, ఎందుకు ఇలా నా కోసం నీ హెల్త్ పాడు చేసుకుంటావని చెప్పి అంటూ ఉంటాడు. పర్వాలేదండి, ఈరోజు కనుక నేను పూజని పూర్తి చేస్తే మీ జీవితంలో ఉన్న గండాలన్నీ కూడా తొలగిపోతాయి, ప్రమాదం అనేది మీ జీవితంలోకి రాదు అని చెప్పి కనక మహాలక్ష్మి ప్లీజ్ అండి, దయచేసి ఈ ఒక్కరోజు నేను చేయబోయే పూజకు సహాయం చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో విహారి అలాగే అని చెప్పి ఇక కనక మహాలక్ష్మి మెట్లకు బొట్టు పెడుతూ ఉంటే విహారి తనకి సహాయం చేస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఏమీ తినకపోవడంతో తనకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక అలా కనక మహాలక్ష్మికి కళ్ళు తిరుగుతూ ఉండడంతో విహారి తనని పట్టుకొని మెట్ల మీద నుండి పడిపోకుండా అలా జాగ్రత్తగా తన చేత మెట్లకు బొట్లు పెట్టిస్తూ ఉంటాడు. ఇక మెట్ల పూజ పూర్తవుతుంది. తర్వాత ఇద్దరు కూడా దేవుడి దర్శనం కోసం అని చెప్పి వెళ్తారు. ఇక పంతులు గారితో కనక మహాలక్ష్మి, పంతులు గారు ఈరోజు నేను కుంకుమార్చన పూజ చివరి రోజు పూర్తి చేయబోతున్నాను, విహారీ గారి పేరు మీద అర్చన చేయండి, పైడిపల్ల గోత్రం అని చెప్పి అలా కనకం విహారీ పేరు మీద పూజ జరిపించమని పంతులు గారికి చెబుతుంది. అలాగే అమ్మా అని చెప్పి భర్త కోసం కుంకుమార్చన పూజ చేస్తున్నారు. తప్పకుండా మీకు ఫలితం దక్కుతుందని చెప్పి పంతులు గారు ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తారు. ఇక ఆ తర్వాత దేవుడి పాదాల దగ్గర ఉంచిన పూలమాలను తీసుకువచ్చి వాళ్ళిద్దరి మెడలో వేస్తారు. ఎందుకు పంతులు గారు ఇలా మా ఇద్దరి మెడలో పూలమాల వేశారు అని చెప్పి విహారీ అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు కుంకుమార్చన పూజ చేసేటప్పుడు ఇలా చివరి రోజున భార్యాభర్తలు ఇద్దరూ కలిసి దేవుడి పాదాల దగ్గర ఉంచిన ఆ పూలమాలను కలిసి ధరించి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది బాబు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి అలా ఒకే పూలమాలను ధరించి గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలా గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసేటప్పుడు కనక మహాలక్ష్మికి కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటే అప్పుడు విహారీ తన భుజం మీద చెయ్యి వేసి కింద పడిపోకుండా గట్టిగా పట్టుకుంటాడు. అలా విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కలిసి ప్రదక్షిణలు పూర్తి చేస్తారు. తిరిగి పంతులు గారి దగ్గరికి వస్తారు. పంతులు గారు ఇక పూజ పూర్తయినట్టే కదా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, లేదమ్మా ఇంకా మీరు పూర్తి చేయాల్సిన ఘట్టం ఒకటి ఉంది. అదేంటంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి హోమం చేయాలి. హోమం పూర్తి చేస్తేనే ఈ కుంకుమార్చన పూజకు ఫలితం దక్కుతుందని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో కనక మహాలక్ష్మి విహారితో, విహారి గారు పంతులు గారు హోమం చేస్తేనే పూజా ఫలితం దక్కుతుందని అంటున్నారు. దయచేసి మీరు నాతో పాటు హోమం చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు అంతలా అడగాల కనక మహాలక్ష్మి? అసలు నువ్వు ఎంతో కష్టపడి ఈ పూజ చేసింది నా కోసమే కదా. ఇన్ని రోజులు నా కోసం నువ్వు తినకుండా ఉపవాసం కూడా ఉన్నావు. అటువంటిది నీ కోసం నేను నీతో కలిసి ఈ హోమాన్ని జరిపించలేనా? పద కనక మహాలక్ష్మి అంటూ విహారి కనక మహాలక్ష్మిని తీసుకొని హోమం దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా హోమంలో కూర్చొని ఉంటారు. మరోపక్క సహస్ర, పద్మాక్షి, యమున వీళ్ళంతా కూడా పెళ్లి శుభలేఖను దేవుడి పాదాల దగ్గర పెట్టి పూజ జరిపిద్దామని గుడికి వస్తారు. విహారికి వాళ్ళు గుడికి వెళ్తున్న విషయం చెబుతారు. కానీ విహారి ఇంకా గుడికి రాకపోవడంతో ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఆ ఫోన్ ఇంకా కనెక్ట్ అవ్వకపోవడంతో ఇక పద్మాక్షి యమున మీద మండిపడుతూ ఉంటుంది. అసలు ఇది ఏం సంబంధం ఏంటో, నాకు ఈ సంబంధం ఇష్టం లేకపోయినా నా కూతురు కోసం ఒప్పుకున్నాను అని చెప్పి అలా మండిపడుతూ ఉంటుంది. అమ్మ ఇప్పుడు ఏమైంది, ఎందుకు అలా బావ మీద మండిపడుతున్నావో? బావకు ఏదో పనుండి ఉంటుంది, అందుకే రాలేదేమో. మనం వెళ్ళి పూజ జరిపిద్దాం. ఒకవేళ ఈలోగా బావ వస్తే మేమిద్దరం కలిసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ దేవుడి ఆశీస్సులు తీసుకుంటామని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక సరే పద, ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకొకసారి విహారీ ఇటువంటివి రిపీట్ చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పి పద్మాక్షి అలా విహారీ మీద కోప్పడుతూ అందరినీ తీసుకుని లోపలికి వస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పద్మాక్షి పంతులు గారితో, పంతులు గారు త్వరలో మా అమ్మాయి పెళ్లి జరగబోతుంది. మొదటి పెళ్లి శుభలేఖను దేవుడి పాదాల దగ్గర పెట్టి మీరు పూజ జరిపిస్తారని చెప్పి మేము పెళ్లి శుభలేఖను తీసుకుని వచ్చాము అని చెప్పి అలా పద్మాక్షి మొదటి శుభలేఖను పంతులు గారి చేతికి ఇస్తుంది. ఇక పంతులు గారు ఆ శుభలేఖను తెరిచి చూస్తారు. అందులో పెళ్లి కూతురి పేరు సహస్ర, పెళ్లి కొడుకు పేరు విహారి అని ఉంటాయి. ఇక దాంతో ఆయన విహారి పేరు చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. విహారీనా అని చెప్పి అంటూ ఉంటే, మా కాబోయే అల్లుడు మీకు తెలుసా పంతులు గారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఇందాకే విహారి అనే పేరుతో ఇద్దరు దంపతులు వచ్చారు. ఆ అమ్మాయి కుంకుమార్చన పూజ చేస్తుంది. ఇద్దరిది ఎంతో అన్యోన్యమైన జంట. అసలు ఈ రోజుల్లో భార్య అలా పూజలు చేస్తూ ఉంటే అలా తోడుగా వచ్చిన భర్తను నేను ఎక్కడా కూడా చూడలేదు. ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు, అందుకే ఈ పేరు చూడగానే వాళ్ళే గుర్తొచ్చారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో సహస్ర కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు యమున, ఎందుకు సహస్ర అంతలా కంగారు పడుతున్నావు? ఒకే పేరు చాలామందికి ఉంటుంది కదా, అలాగే గుడికి వచ్చిన అతని పేరు కూడా విహారీ అయి ఉంటుంది అని చెప్పి పంతులు గారు మీరు పూజ మొదలు పెట్టండి అని అంటూ ఉంటే అప్పుడు అమ్మాయి అబ్బాయి గోత్రనామాలు చెప్పండి అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. దాంతో విహారీ పైడిపాల గోత్రం అని చెప్పి సహస్ర పంతులు గారికి చెబుతూ ఉంటుంది. ఏంటి పైడిపాల గోత్రమా అని చెప్పి పంతులు గారు మరొకసారి షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది పంతులు గారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇందాక ఒక జంట వచ్చిందని చెప్పాను కదమ్మా, ఆ అబ్బాయి పేరు విహారీ, పైడిపాల గోత్రం అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు పద్మాక్షి, సహస్ర వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. సహస్ర మనసులో ఒకే పేరు చాలా మందికి ఉంటుంది, కానీ ఆ చాలా మందికి కూడా ఒకే గోత్రం ఎలా ఉంటుంది, అతనిది కూడా పైడిపాల గోత్రం ఎలా అయి ఉంటుంది అని చెప్పి ఎంతగానో టెన్షన్ పడుతూ పంతులు గారు ఇందాక ఇద్దరు భార్యాభర్తలు గుడికి వచ్చారని చెప్పారు కదా, హోమం చేస్తున్నారని అన్నారు, వాళ్ళు హోమం చేసేది ఎక్కడ అని చెప్పి పంతులు గారిని అడుగుతూ ఉంటుంది. అదిగోమ్మ ఆ పక్కకే వాళ్ళు హోమం చేస్తున్నారు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో పద్మాక్షి, యమున, సహస్ర వీళ్ళంతా కూడా అలా విహారీ వాళ్ళు హోమం చేసే చోటికి వస్తూ ఉంటారు. విహారీ ఏదో దాస్తున్నాడని నాకెప్పటి నుండో అనుమానంగా ఉంది. నాకు తెలిసి ఇందాక వచ్చిన ఆ భార్యాభర్తలు విహారీ వాళ్ళే అయ్యుంటారు. విహారీ మనకు తెలియకుండా పెళ్లి చేసుకుని ఉంటాడు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున, చూడంబిక, తెలిసి తెలియకుండా నా కొడుకు గురించి అలా మాట్లాడకు, వాడు నాకు చెప్పకుండా ఏమీ చేయడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమో ఎవరికి తెలుసు, నీ కొడుకు నీకు తెలియకుండానే వేరొక అమ్మాయి మెడలో తాళి కట్టాడేమో అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మ ఎందుకమ్మా ఇప్పుడు అనవసరమైన గొడవ, అసలు ఇంకా అతను బావో కాదో తేలలేదు కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక అక్కడ హోమం జరుగుతున్న దగ్గరికి వచ్చి అక్కడున్న జంటలందరినీ కూడా సహస్ర చూస్తూ ఉంటుంది. విహారీ వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక సహస్ర చివరి వరకు వచ్చి చూసేసరికి విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా జంటగా హోమం దగ్గర కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి మెడలో తాలిబొట్టు బయటకు వేలాడుతూ ఉంటుంది. ఇక అలా కనక మహాలక్ష్మి మెడలో తాళిని చూడగానే సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక అలా కుప్పకూలి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక సహస్రాన్ని చూడగానే విహారీ హోమంలో నుండి లేచి పరిగెత్తుకుంటూ వస్తాడు. సహస్ర అని చెప్పి పిలుస్తూ ఉంటే, నువ్వు నన్ను తాకొద్దు బావా, నువ్వు ఆ అర్హత కోల్పోయావు, మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుని నాతో పెళ్లికి సిద్ధపడి ఇంత మోసం చేస్తావా అని చెప్పి సహస్ర మండిపడుతూ ఉంటుంది.